పెన్షనర్స్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సీతారామయ్య గారు, రాష్ట్ర కార్యదర్శి శరత్ బాబు గారు, ఖమ్మం, కొత్తగూడెం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మరి మిగతా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి, ఎందుకంటే గత ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఉద్యోగ విరమణ వయసు ఇచ్చినందున ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మరి రిటైర్మెంట్స్ లేవు. ఏదైతే మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మరి ఉద్యోగ విరమణ పొందుతా ఉన్నారు. మరి అప్పటి నుంచి ఇవాళ వరకు మరి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు కావచ్చు, ఉపాధ్యాయులకు కావచ్చు, నేటికి కూడా మరి వారి బెనిఫిట్స్ జిఐఎస్ కావచ్చు, ఏపీ జిఎల్ఐ కావచ్చు, వాళ్ళు రాసుకున్న జీపీఎఫ్ కావచ్చు, కమ్యూటేషన్, గ్రాట్యుటీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే రోజు ఆరు వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల బకాయిలు చెల్లింపు జరిగినాయి, తెలంగాణ రాష్ట్రంలో కూడా రేపు మార్చి ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా మరి ఉన్నటువంటి పెన్షనర్లకు సంబంధించినటువంటి బకాయిలు మొత్తం ఏక మొత్తంలో చెల్లింపు జరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించింది ఇవాళ పెన్షనర్. ఇవాళ పెన్షనర్స్ ముందుండి ప్రభుత్వాన్ని ఆహ్వానించింది. ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మరి పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా క్లియర్ చేయడం, పెండింగ్ లో ఉన్న డిఏలను వెంటనే విడుదల చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో చేర్చడం, దాంతో పాటే పిఆర్సీని వెంటనే ప్రకటిస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పేర్కొని మరి వారి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దాటింది. మరి పిఆర్సీ యూజ్ లేదు, డిఏలు క్యూములేటివ్ గా పెరుగుతా ఉన్నాయి తప్ప మరి గత ప్రభుత్వం కన్నా మెరుగైనటువంటి స్థితిలో మరి వాళ్ళ డిఏలు అందుకోవడం లేదు. వాళ్ళ పూర్తి నైరాశ్యంలో ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, పెన్షనర్లు కావచ్చు ఇవాళ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఉద్యోగులు ఏదైతే ఆశతో మరి ప్రభుత్వాన్ని మరి అధికారంలోకి తీసుకొచ్చిండ్రో కాబట్టి ఇవాళ ఆ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇచ్చిన మాట ప్రకారం మేమేమో కొత్త డిమాండ్ కోరడం లేదు, మేమేం కొత్తగా అడగడం లేదు. మీరు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిమాండ్ చేసిండ్రో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా తరఫున మాట్లాడిండ్రో, మేము అధికారంలోకి వస్తే ఏమైతే ఇస్తామని చెప్పిండ్రో వాటినే ఇవాళ ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఇవాళ మీ మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ హెల్త్ స్కీమ్ పైన కూడా మరి అనేక సమావేశాలు ముఖ్యమంత్రితో, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే రోజు ఆరు వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల బకాయిలు చెల్లింపులు జరిగినాయో, తెలంగాణ రాష్ట్రంలో కూడా రేపు మార్చి ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా మరి ఉన్నటువంటి పెన్షనర్లకు సంబంధించినటువంటి బకాయిలు మొత్తం ఏక మొత్తంలో చెల్లింపు జరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించింది ఇవాళ పెన్షనర్. ఇవాళ పెన్షనర్స్ ముందుండి ప్రభుత్వాన్ని ఆహ్వానించింది. ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మరి పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా క్లియర్ చేయడం, పెండింగ్ లో ఉన్న డిఏలను వెంటనే విడుదల చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో చేర్చడం, దాంతో పాటే పిఆర్సీని వెంటనే ప్రకటిస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పేర్కొని మరి వారు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దాటింది, మరి పిఆర్సీ యూజ్ లేదు, డిఏలు క్యుములేటివ్ గా పెరుగుతా ఉన్నాయి తప్ప మరి గత ప్రభుత్వం కన్నా మెరుగైనటువంటి స్థితిలో.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సూర్యాపేట, భద్రాచలం, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల ఉమ్మడి సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ సమస్యలు పట్టించుకోకపోవడం వల్ల రాబోయే కాలంలో సమస్యల పరిష్కారం కోసం ఏ విధమైనటువంటి ఉద్యమాన్ని ఏర్పాటు చేయాలి, దాన్ని ఏ విధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో అందుబాటులో ఉన్నటువంటి జిల్లాల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరవై నాలుగు మార్చి తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సుమారు పదహారు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడింది. రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసిన మేరకి ప్రతి నెల ఒక నాలుగు ఐదు నెలల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం అనేది జరుగుతుంది. అందులో పెండింగ్ బిల్స్ పేరు మీద విడుదల చేస్తున్నారు. ఆ ఏడు వందల కోట్ల రూపాయల్లో సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల కంటే ఎక్కువ రిటైర్ మిత్రులకు అందటం లేదు.
అదేవిధంగా చూసినట్టయితే గత సంవత్సరం కానివ్వండి, ఈ సంవత్సరం కానివ్వండి, సంవత్సరానికి సుమారు పదివేల మంది రిటైర్ అయ్యారు. అంటే నెలకి ఎనిమిది వందల మంది చొప్పున రిటైర్ అవుతారు. ఈ ఎనిమిది వందల మందికి కనీసం మినిమం చూసుకున్నట్టయితే నాలుగు వందల కోట్ల రూపాయల ప్రభుత్వం బకాయిలు అనేది వారి జీపీఎఫ్ లో దాచుకున్న డబ్బులు కావచ్చు, అదేవిధంగా జిఐఎస్ లో దాచుకున్న డబ్బులు కావచ్చు, లేకపోతే గ్రాట్యుటీ రూపంలో కావచ్చు, కమ్యూటేషన్ రూపంలో కావచ్చు, ఒక్కొక్క ఉద్యోగి రిటైర్ అయినట్టే సుమారుగా యాభై లక్షల రూపాయల దాకా ప్రభుత్వం బకాయి పడినట్టు తెలుసు. అంటే ప్రతి నెల ఎనిమిది వందల మంది రిటైర్ అవుతుంటే నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయి పడుతుంది. కానీ గత ఇరవై నాలుగు మార్చి నుంచి ఇవ్వవలసిన పదహారు వేల కోట్ల రూపాయలు కనుక ఏకమొత్తంలో కనుక అయిపోయినట్టయితే వాళ్ళు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు మంది మరణించినటువంటి పరిస్థితి కూడా మనం మీ అందరూ కూడా తెలిసే ఉంది. ఇప్పుడే ఎమ్మెల్సీ మిత్రులు గారు శ్రీపాల్ రెడ్డి గారు చెప్పారు, రాబోయేటువంటి బడ్జెట్ లో ఏకమొత్తంలో కనుక కేటాయించినట్టయితే ఆర్థిక మంత్రి గారు ప్రభుత్వం కనుక కేటాయించినట్టయితే వాళ్ళందరూ కూడా సంతృప్తి పడేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఏర్పాటులో కూడా వాళ్ళ భాగస్వామ్యం ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా సంతోషించే అవకాశం ఉంది. ఆ మేరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఏ రకమైన ఉద్యమం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఈ నాలుగు జిల్లాల ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేసింది. అదేవిధంగా మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏకోపాధ్యాయ పాఠశాలని ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి సెలవు పెడితే ఆ విద్యార్థులకు నష్టం జరుగుతుందని చెప్పేసి రెండో ఉపాధ్యాయ పోస్టుని ఇచ్చేసేసి ఆ ఉపాధ్యాయ పోస్టుకి మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు కూలి కూడా, కనీస కూలి కూడా వారికి గిట్టుబాటు కాదు. వారు మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల వేతనంతో పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో twenty eight G O number twenty eight ఇచ్చారు. స్పెషల్ టీచర్స్ నోషన్ ఇంక్రిమెంట్ ఇస్తూ జీవో ఇచ్చారు. అదే జీవోని మన ప్రాంతంలో కూడా ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అదే విధంగా నగదు రహిత వైద్యం, ఎందుకంటే పెన్షనర్స్ గా మేము ఎక్కువగా జబ్బులు పాలయ్యేటువంటి అవకాశం ఉంది. బాడీలో మన యొక్క శరీరంలో పెన్షన్ యొక్క శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది వస్తుంది. మేము గత పది సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నాం నగదు రహిత వైద్యం అందించాలి. ఈహెచ్ఎస్ అనే హెల్త్ కార్డు ఇచ్చాడు కానీ ఆ హెల్త్ కార్డు ఎక్కడా కూడా ఉపయోగపడలేదు. అందుగురించే మేము కంట్రిబ్యూట్ చేస్తాం, మా యొక్క పెన్షన్ నుంచి కొంత కంట్రిబ్యూట్ చేస్తాం. అదే విధంగా ప్రభుత్వం కూడా కొంత వేసుకున్నట్టయితే ఆ ఆ రకంగా నగదు రహిత వైద్యం అందించాలని చెప్పేసి గత పది సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తుంటే గత ప్రభుత్వం దిగిపోయేటప్పుడు వన్ ఎయిటీ సిక్స్ జీవో అని చెప్పేసి ఒక జీవోని విడుదల చేసింది. ఈ యొక్క ఎంప్లాయీస్ కి అదేవిధంగా పెన్షనర్స్ కి నగదు రహిత వైద్యం అందించడం కోసం వన్ ఎయిటీ సిక్స్ జీవో ద్వారా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక జీవోని విడుదల చేశారు. ఆ జీవో ఇప్పటివరకు పెండింగ్ ఉంది. ఈ రోజు చీఫ్ సెక్రటరీ గారి సమక్షంలో ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలతో ఈ రోజు సమావేశం అనేది ఇప్పుడు జరుగుతుంది. మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే మా యొక్క కంట్రిబ్యూషన్ ఉంటుంది. ప్రభుత్వం కూడా కంట్రిబ్యూట్ చేసి ఆ ట్రస్ట్ అందించి ఆ ట్రస్ట్ ద్వారా ఉద్యోగులకి పెన్షనర్స్ అందరూ కూడా ఏ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో కావచ్చు, కార్పొరేట్ హాస్పిటల్లో కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ సరే ఆ కార్డు చూస్తే ఆ ఎలా చేసి అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ అందించే విధంగా అటువంటి నగదు రహిత వైద్యం అందించాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ గా పెన్షనర్స్ కోరుకోవడం అనేది జరుగుతుంది. అట్లాగే చూసినట్టయితే ఇరవై మూడు జూలై నుంచి పిఆర్సీ రావాలి, పే రివిజన్ కమిటీ రావాలి. శివశంకర్ గారి నాయకత్వంలో పిఆర్సీ చైర్మన్ గా పిఆర్సీ కమిటీ నియమిస్తే ఈనాటి వరకు కూడా ప్రభుత్వం ఆ నివేదికను తెప్పించడానికి ప్రయత్నం చేయలేదు. నివేదిక తయారైందని చెప్పేసి చైర్మన్ గారు చెబుతున్నారు. ప్రభుత్వం ఎప్పుడు ఆదేశిస్తే అప్పుడు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి ఆ చైర్మన్ గారు ప్రైవేట్ గా చెప్పడానికి జరుగుతుంది.